నమస్తే అండి, Vantacheyyi ఈరోజు సింపుల్గా చేసుకునే chicken fry చేసింది. అది ఎలాగో మనం ఇప్పుడు నేర్చుకుందాం. ఈ chicken fry బ్యాచిలర్స్కి చాలా బెస్ట్ రెసిపీ అని చెప్పచ్చు. ఎందుకంటే ఇందులో వాడేవి చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్. chicken fry అనేసరికి ఏమైనా స్పెషల్ మసాలాలు యాడ్ చేయాలేమో అనుకోకండి. చాలా తక్కువ మసాలాతో చాలా రుచిగా ఉండే ఈ చికెన్ ఫ్రైని ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇందుకోసం స్టవ్ మీద కడాయి పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని, నూనె వేడయిన తర్వాత అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. మనం ఫ్రై చేస్తున్నాం కాబట్టి నూనె కాస్త ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా వేగిన తర్వాత ఉప్పు నీటిలో నానబెట్టిన అర కేజీ chicken వేసుకోవాలి. చికెన్ ఫ్రైకి స్కిన్తో ఉంటే chicken టేస్ట్ బాగుంటుంది. మీరు స్కిన్లెస్ అయినా తీసుకోవచ్చు, విత్ స్కిన్ అయినా తీసుకోవచ్చు. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు చికెన్కి బాగా పట్టేంత వరకు అడుగు నుంచి బాగా కలుపుకోవాలి. లేకపోతే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మాడిపోతుంది. ఇప్పుడు మంటని హై టు మీడియం ఫ్లేమ్ పెట్టుకుని మూత పెట్టి చికెన్లోంచి నీళ్ళు వచ్చేంత వరకు ఉంచాలి. ఇందులోంచి వచ్చే నీళ్లతోనే మనకి chicken ఉడుకుతుంది. ఎప్పుడైనా chicken రుచిగా రావాలంటే ఎక్స్ట్రా నీళ్లు వేయకుండా అందులో ఉన్న నీటితోనే చిన్న మంట మీద ఉడికిస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఒక 3 నుంచి 5 నిమిషాల లోపే నాకు ఇన్ని నీళ్ళు వచ్చినాయి. ఇప్పుడు చికెన్ని మరొకసారి కలుపుకోవాలి. ఈ నూనెలో వేగిన ఈ chicken రంగు మారింది కదా. ఇలా వేపుకున్న తర్వాత ఇందులో అర టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే మనం ఈ చికెన్ని ఉప్పు నీటిలో నానబెట్టాం కాబట్టి ఉప్పు చాలా జాగ్రత్తగా చూసుకుని వేసుకోండి. అందుకోసమే నేను స్టార్టింగ్లోనే ఉప్పు వేయట్లేదు. ఇప్పుడు ఇందులో 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని chicken అంతటిని బాగా కలుపుకోవాలి. మనం గ్రేవీ కోసం ఉల్లిపాయలు వేసుకుంటున్నాము. అలా అని మరీ ఎక్కువ ఉల్లిపాయలు వేసుకున్న కూర తీపొచ్చేస్తుంది. ఇప్పుడు ఉల్లిపాయలు chicken అంతా బాగా కలిసిపోయేంత వరకు కలుపుకున్నాం కదా. ఇప్పుడు మంటని మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మూత పెట్టుకుని ఉడకనివ్వాలి. చికెన్లోంచి ఉల్లిపాయల్లోంచి పూర్తిగా నీళ్ళన్నీ వచ్చి ఎగిరిపోయేంత వరకు ఇలాగే మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ మాడిపోకుండా మూత పెట్టుకుని ఉడకనివ్వాలి.
ఇలా కొంతసేపటికి చూడండి ఎన్ని నీళ్ళు వచ్చినాయో కదా. చికెన్లోంచి ఉల్లిపాయల్లోంచి చాలా నీళ్ళైతే వస్తాయి. మరి ఇన్ని నీళ్లు వచ్చిన ఈ చికెన్లో ఇంకా నీళ్లు వేస్తే టేస్ట్ అంత బాగుండదు. ఈ నీళ్ళన్నీ ఎగిరేసరికి chicken కూడా చక్కగా ఉడికిపోతుంది. మీకు ఉడకదు అనే డౌట్ కూడా అస్సలు అవసరం లేదు. ఇప్పుడు ఒకసారి chicken అంతటిని ఇలా కలుపుకుని ఇందులో మనం ఆల్రెడీ ఉప్పు నీటిలో నానబెట్టుకున్న chicken కాబట్టి చూసుకుని సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ chicken అంతటిని బాగా కలుపుకుని మూత పెట్టి చికెన్లో ఉన్న నీళ్ళన్నీ దగ్గరికి ఎగిరిపోయేంత వరకు మీడియం టు లో ఫ్లేమ్లోనే పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఉడకనివ్వాలి. మనకి నీళ్ళు ఎగిరేసరికి ఉల్లిపాయల రంగు కూడా మారిపోతుంది. ఇవి చక్కగా వేగినట్టుగా బ్రౌన్ కలర్లోకి వేగుతాయి. ఇప్పుడు చూడండి, ఇందులో నీళ్ళన్నీ ఎగిరిపోయి కాస్త వేగేసరికి chicken కలర్ కూడా మారిపోయింది. ఉల్లిపాయలు కూడా మంచి రంగులోకి వేగిపోయినాయి. ఇప్పుడు చికెన్ని కలిపితే చూసారా ఎంత బాగా వేగిందో కదా. ఇంతవరకు మనం చిన్న మంట మీదే చికెన్ని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో 3 కారం గల పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. బ్యాచిలర్స్ అని చెప్తున్నాను కాబట్టి కరివేపాకు మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇప్పుడు మరొకసారి ఈ chicken అంతటిని కలుపుకోవాలి. మనం ఎక్కువ కలుపుకోవడం వల్ల chicken అన్ని వైపుల నుంచి ఒకే విధంగా వేగుతుంది. లేకపోతే ఒకవైపు మంచి రంగులో వేగుతుంది, మరొక వైపు తెల్ల తెల్లగా ఉండిపోతుంది. అలా ఉండటం వల్ల chicken fry అంత రుచిగా ఉన్నట్టు అనిపించదు. ఇప్పుడు ఇందులో మనం తినే కారానికి తగినట్టుగా అర టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి వల్ల కాస్త ఎక్కువైనా తక్కువైనా మనకి గ్రేవీ వస్తుంది, టేస్ట్ ఉంటుంది తప్ప దీనివల్ల నష్టమైతే ఏముండదు. కారం అయితే చూసుకుని వేసుకోండి. ఇప్పుడు ఈ chicken fry కోసం గరం మసాలా నేను అప్పటికప్పుడు నూరుకున్నది. ఇందులో నేను 2 లవంగాలు, 1 దాల్చిన చెక్క, 2 యాలకులు వేశాను. అంతకుమించి మసాలాలు ఏమీ వేయకండి, దానివల్ల ఘాటు పెరిగిపోతుంది. ఇది మెయిన్ బ్యాచిలర్స్ కోసం చేసిన chicken fry కాబట్టి ఈ మాత్రం మసాలా వేసుకుంటే సరిపోతుంది. మీ దగ్గర ఈ ఇంగ్రీడియంట్స్ లేకపోతే మీరు రెడీమేడ్ మసాలా అయినా సరే ఒక అర టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ బాగా చికెన్కి పట్టేంత వరకు చిన్న మంట మీదే పెట్టుకుని కలుపుకోవాలి. మనం కారం ధనియాల పొడి వేసేసుకున్నాం కాబట్టి అడుగు పట్టేస్తూ ఉంటుంది కనుక మీరు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇలా చిన్న మంట మీదే chicken అంతటిని ఇలా కలుపుతూ ఉండడం వల్ల చాలా బాగా వేగుతుంది, రుచి కూడా చాలా బాగుంటుంది.
ఇందులో నేను వేయించిన ధనియాల పొడి వేసుకున్నాను. ఇప్పుడైతే కారం పచ్చివాసన పోయి చికెన్ లోపలి వరకు వెళ్ళేంత వరకు చిన్న మంట మీదే ఈ చికెన్ని ఉడకనివ్వాలి. మనకి నూనె పైకి తేలితే చికెన్ పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టే. చూసారా, ఒక 3 నిమిషాలకి నూనె చక్కగా సెపరేట్ అయిపోయింది. చికెన్ కూడా బాగా వేగిపోయింది. ఇప్పుడు దగ్గరుండి హై ఫ్లేమ్లో చికెన్ అంతటిని బాగా కలుపుకోవాలి. దానివల్ల చికెన్ మంచి రంగులో వేగుతుంది. మనం ఈ చికెన్ని దగ్గరుండి హై ఫ్లేమ్లో అలా కలుపుతూ ఉంటే ఇందులో ఉన్న నీళ్లు కానీ నూనె కానీ చికెన్కి బాగా పట్టేసి దగ్గరకు అయిపోతుంది. కనుక ఇదంతా నీళ్లు ఇంకా ఎగిరిపోవాలేమో అనుకుని ఎక్కువసేపు ఉంచకండి. అలా ఎక్కువసేపు ఉంచడం వల్ల చికెన్ ముక్క గట్టి పడిపోతుంది. మీరు దగ్గరుండి వేపుకునేలా అయితేనే పెద్ద మంట పెట్టండి, లేకపోతే మాడిపోయి కూర టేస్ట్ అంతా పాడైపోతుంది. ఈ స్టేజ్లో ఆయిల్ని కాకుండా గ్రేవీని టేస్ట్ చేసి చెక్ చేసుకోండి. ఒకవేళ మనకి ఉప్పు తక్కువ అయినట్టయితే వెంటనే కలిసిపోతుంది. కారం తక్కువైతే మాత్రం ఒక్క నిమిషం పాటు వేయించుకోవాలి, లేకపోతే కారం పచ్చివాసన వస్తుంది. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకుని ఒకసారి ఫ్రై అంతటిని కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఈ చికెన్ని ఇలా కలుపుకోవడం వల్ల చికెన్ ముక్కలన్నిటికీ ఈ గ్రేవీ పట్టేస్తుంది. ఇంతకు ముందులాగా ఎక్కువ గ్రేవీ సెపరేట్ అయ్యి కనిపించట్లేదు కదా. మనకి ఎప్పుడైనా చికెన్ ఫ్రై చాలా టేస్టీగా రావాలంటే ఎక్కువ కలుపుతూ నిదానంగా వేపుకోవాలి. అప్పుడే చికెన్ ఫ్రై టేస్ట్ బాగుంటుంది. అలా అని మరీ పీస్ పీస్ అయిపోయేలా కలిపేయకండి. ఈ చికెన్ ఫ్రై రైస్లో కలుపుకుని తినేయటానికి చాలా బాగుంటుంది. ఇంత టేస్టీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా అయిపోయే ఈ చికెన్ ఫ్రైని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా నాకు తెలియచేయండి. నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.